రాష్ట్రంలో శుక్రవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. శుక్రవారం నాడు ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది అయితే మనం అయితే చూడబోతూ ఉన్నాం అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే భారీ వర్షాలకే అల్పపీడన ప్రభావం అయితే దూసుకొస్తూ ఉందన్నమాట. ఉపరితల ద్రోణి ప్రభావం కారణంగా ఆంధ్రప్రదేశ్లో మనకి విస్తారంగా వర్షాలు పడే అవకాశం అయితే కనిపిస్తుంది. శుక్రవారం నాడు మనం చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి ఇక్కడ మీరు చూడొచ్చు, ఉపరితల ద్రోణి అయితే రాష్ట్రం గుండా ప్రయాణిస్తూ ఉందన్నమాట. దీని ప్రభావంతో మనకి రాష్ట్రంలో మొత్తం అటు శ్రీకాకుళం నుంచి పట్టుకొని ఇటు అనంతపురం వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఆకాశం అంతా కూడా మేఘావృతం అయితే ఉండి దీని ప్రభావంతో వర్షాలు అయితే పడతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఏ ఒక్క రా జిల్లాలో కూడా వర్షం లేకుండా అయితే ఉండదన్నమాట. అన్ని జిల్లాల్లో కూడా వర్షం అయితే ఫుల్గా అయితే పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో మీరు ఇక్కడ చూడొచ్చు, రాష్ట్రం అంతా కూడా రాష్ట్రం అంతా కూడా మొత్తంగా అంతా కూడా అల్పపీడన ద్రోణి అయితే వ్యాపించి ఉందన్నమాట. దీని ప్రభావంతో వర్షాలు అయితే భారీగా పడతాయని తెలుస్తుంది. రాష్ట్రంలో ఏ ఒక్క జిల్లాలో కూడా ఖాళీ లేకుండా అన్ని జిల్లాలకు కూడా వర్షాలు అయితే ఉన్నాయి. సో ఇది శుక్రవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అనమాట. సో ఇది తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.